అదిగో
ఇంకొక పడిందా?
అంత పెద్ద తేనె పట్టు ఎక్కడి నుంచి వచ్చింది?
డాడీ పోగేసింది మమ్మీ ఇక్కడ.
ఓహో, మొన్న పొగేసినప్పుడు వెళ్ళిపోయినాయి అంటావా? ఈగలు పోయినాయన్నమాట.
అంటే దీంట్లో తేనె కూడా లేదు.
మొత్తం ఖాళీ చేసేసింది, ఖాళీ అయిపోయింది.
అలా ఉంది. ఇందాక నేను ఇలా నడుస్తూనే ఉండేది. ఇలా పోయేటప్పుడు పోలు అక్కడ పైన వెళ్ళిపోయింది.
రసండి
లాస్ట్ టైం చేసాను కూడా తేనె పట్టు మంచి అవకాశం దొరికింది. ఏం చెప్పండి.
సండి, తొందరగా వెళ్ళరా. పందులు ఏమైనా వచ్చినాయా? అడవి పందులు వచ్చి ఉంటాయి, అందుకే ఎలాగా వచ్చిందిరా, వచ్చింది అడవి పంది.
లైవ్ అడుగు పొంది చూపిస్తే
అదిగో ఇలా వచ్చి, ఇలా వచ్చి వచ్చినాయిరా.
అడుగు పందులు, అడుగు పందులు, అడుగు పందులు.
పగటాలు వచ్చేసినాయి, 8 గంటలకు వచ్చేసినాయి ఈరోజు. గౌతమ్ ఇలా రా.
అక్కడ ఒకటి ఉంది, నీళ్ళు ముఖం పడుతుంది.
దండు, ఏ దండు వచ్చేసింది, పెద్ద దండు.
అదిగో
అయ్యో వాళ్ళ ఇంటికాడ అన్నీ అయ్యే.
లక్ష్మణ్ ఇంటికాడ.
డాడీ 1x లో చూపించు డాడీ, 1x లో. ఇంకా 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 చూపి. అటు సైడ్ డాడీ, అటు సైడ్, లెఫ్ట్ సైడ్ అక్కడే ఉంది.
లక్ష్మణ్కి
కుక్కలు అన్నీ మురుగుతున్నాయి కానీ బయటకు అవి నల్లగా ఉంటాయి, కనబడవు అంత దూరం. ఇలా వస్తారా? పోస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి వస్తాయేమో.
అదిగో పరిగెడుతుంది, పరిగెడుతుంది, అలా వస్తుంది, అలా వస్తుంది.
నువ్వు ఇలా వచ్చి.
ఏ లాక్కుపోతారు.
ఆ రోజు ఇలా వచ్చింది చూడు డాడీ. ఒక్కో టైం అటు సైడ్ నుంచి వస్తే ఇలాగా, ఇంకో టైం అటు సైడ్ నుంచి అలా వస్తాయి. బాబు చిన్న పిల్లలు చాలా ధైర్యంగా ఉన్నారు.